శ్రీ వెంకటేశుడరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, శ్రీ వెంకటేశుడరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, శ్రీనివాసారారా శ్రీ వైకుంఠవాసారారా, శ్రీనివాసారారా శ్రీ వైకుంఠవాసుడరారా, శ్రీ వెంకటేశుడరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, శ్రీ వెంకటేశుడరారా. తిరుమల తిరుపతిలోన వెలసిన కలియుగ వాస, తిరుమల తిరుపతిలోన వెలసిన కలియుగ వాస, నీ భక్తుల బాధను తీర్చే మా కలియుగ దైవం నీవే, నీ భక్తుల బాధను తీర్చే మా కలియుగ దైవం నీవే. శ్రీ వెంకటేశుడరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, శ్రీ వెంకటేశుడరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, శ్రీనివాసారారా శ్రీ వైకుంఠవాసారారా, శ్రీనివాసారారా శ్రీ వైకుంఠవాసారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయక మాని నువ్వు ఆరగించకారారా, అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా, శ్రీ వెంకటేశుడరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, శ్రీ వెంకటేశుడరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, శ్రీనివాసారారా శ్రీ వైకుంఠవాసారారా, శ్రీ వెంకటేశుడరారా. బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, నా మనసే మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, శ్రీ వెంకటేశుడరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, శ్రీనివాసారారా శ్రీ వైకుంఠవాసారారా, శ్రీ వెంకటేశుడరారా. కాలికి అందలు కట్టి నీ మొలకే గజ్జలు చుట్టి, కాలికి అందలు కట్టి నీ మొలకే గజ్జలు చుట్టి, ఆ నెమలి పించం పెట్టి నువ్వు నాట్యము ఆడుదరారా, నెమలి పించం పెట్టి నువ్వు నాట్యమాడుదరారా, శ్రీ వెంకటేశుడరారా నిన్నెత్తి ముద్దులాడెదరా, శ్రీ వెంకటేశుడరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. శ్రీనివాసారారా శ్రీ వైకుంఠవాసారారా శ్రీనివాసారారా శ్రీ వైకుంఠవాసారారా శ్రీ వెంకటేశుడరారా నిన్నెత్తి ముద్దులాడెదరా శ్రీ వెంకటేశుడరారా.